ఈరోజు విశ్వాసం గురించి నేర్చుకుందాం. దావీదు మరియు గొల్యాతు. పూర్వకాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నారు. ఫిలిష్తీయుల వైపు ఒక మహాబలవంతుడుండేవాడు. అతని పేరు గొల్యాతు. అతడు చాలా పొడవుగా, బలంగా ఉండేవాడు. ప్రతిరోజూ ఇశ్రాయేలు సైనికులను భయపెట్టేవాడు. ఇశ్రాయేలు సైనికులందరూ భయపడి వెనక్కి తగ్గారు. రాజైన సౌలు కూడా భయపడ్డాడు. అప్పుడే ఒక చిన్న కుర్రవాడు వచ్చాడు. అతని పేరు దావీదు. అతడు గొర్రెల కాపరి. దావీదు దగ్గర పెద్ద ఆయుధాలు లేవు. కాని అతనికొక గొప్ప విషయముంది: దేవునిపై విశ్వాసం. దావీదు చెప్పాడు, నేను యెహోవా నామంలో నీకు ఎదురుగా వస్తున్నాను. అతడు తన ఒడిసెలతో ఒక చిన్న రాయి విసిరాడు. ఆ రాయి గొల్యాతు నుదుటిని తాకింది. గొల్యాతు నేలపై పడిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆనందించారు. దేవుడు దావీదుకు విజయాన్నిచ్చాడు. ఈ కథ మనకు నేర్పేదేమిటి? మన బలం కాదు, దేవునిపై విశ్వాసమే ముఖ్యము. మనం చిన్నవారైనా దేవుడు మనతో ఉంటే గొప్ప కార్యాలు చేయగలం. భయపడకుండా దేవుని మీద నమ్మకం ఉంచాలి. బైబిల్ వాక్యం: విశ్వాసము చేతనే మనం జీవించెదము. హెబ్రీయులు 11:1.